హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈ రోజు మనకి low cost three floor independent house సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో ఇంటి ముందు మీరు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా అవకాశం ఉంది, ఎందుకంటే ఈ హౌస్ అనేది డెడ్ ఎండ్ లో ఉంటుంది కాబట్టి. దక్షిణం స్థలం, తూర్పు గుమ్మం ఉంటుంది, ఆగ్నేయం నడకదారి అనమాట. Six year seven years old building అనేది, ఆరు లేదా ఏడు సంవత్సరాలు అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. ఎలివేషన్ అంతా కూడా మనకి లోపల సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ వస్తుందండి. సో ఇది ఇంటి ముందు రోడ్డు. మీకు ఒక ఫ్లోర్ అయితే చూపిస్తానండి. ఫ్లోర్ వైజ్ గా సింగిల్ బెడ్రూమ్ గా ఉంటుంది. మొత్తం పదహారు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. సో ఇది సెకండ్ ఫ్లోర్ అండి. గ్రౌండ్ ఫస్ట్ ఇదే విధంగా ఉంటాయండి. సో ఇక్కడ మనకి సింహద్వారం చుట్టూ కూడా కింద ఫ్లోర్ లో టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైదానికి మాత్రం మక్కు పెట్టి గోల్డ్ కలర్ మనకి పెయింటింగ్ అయితే వేయించారండి. ఎలివేషన్ లోపలంతా కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ ఇచ్చారండి. సో పైన అంతా కూడా ఇది సిట్అవుట్ ఏరియాకి సీలింగ్ వర్క్ కూడా చేయించారు. ఇది బాల్కనీ లాగా. ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. చూడవచ్చు మీరు ఇక్కడ. హౌస్ అంతా కూడా చాలా బాగుంటుందండి. Own construction building. So మనకి సుమారుగా ఆరు లేదా ఏడు సంవత్సరాలు అవుతుంది. సో ఇది మనకి వంటగది, డైనింగ్ లాగా. సో మనకి హాల్ కూడా ఇక్కడే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా ఇచ్చి ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సేఫ్టీ కోసం ఐరన్ గ్రిల్ వచ్చిందండి. ఇక్కడ మనకి గ్యాస్ కట్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. సో పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. సీలింగ్ లైట్లు కూడా ఫిక్స్ చేసి ఉన్నాయి. రోప్ లైటింగ్ పాయింట్ కూడా ఇచ్చారండి. మీకు ఇదంతా కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇదే మనకి హాల్ అయినా కూడా వంటగది అయినా కూడా ఇదంతా కూడా అనమాట. సో మనకి ఉత్తరం వైపు కూడా డోర్ అయితే వచ్చిందండి. సో మొత్తంగా మనకి ఇది కొలతల పరంగా చూసుకుంటే సుమారుగా ఇరవై ఐదు ఇరవై కొలతల్లో వచ్చే యాభై ఐదు గజాల త్రీ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. సో ఇంటి ముందే మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. సో హౌస్ అంతా కూడా ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. పదహారు వేల రూపాయలు రెంట్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లో సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా చాలా పెద్దగా ఇచ్చారండి. సుమారుగా మీకు కొలతల పరంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఐదు వెడల్పు, లోతు అనేది మనకి ఇరవై లోతు అయితే ఉంటుందండి. యాభై ఐదు గజాల్లో ఉండే ఇండిపెండెంట్ హౌస్ మూడు ఫ్లోర్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోర్కి ఒక సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. సో ఇది బెడ్రూమ్. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేస్తుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్ గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఇక్కడ మనకి బెడ్రూమ్ లో నుంచి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది.
సో టైల్స్ ఫ్లోరింగ్ పై వరకు చేస్తుంది. ఇండియన్ బేసిన్ అయితే వచ్చిందండి. ఇక్కడే మనకి వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో హౌస్ అంతా కూడా చాలా బాగుందండి. బాత్రూమ్ కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం కబేళా ఏరియాలో వస్తుందండి. గొల్లపూడి కింద వస్తుంది అనమాట, ఇది పంచాయతీ కింద. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. సో ఎందుకంటే ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. కేవలం మనకి ఇది యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. పదహారు వేల రూపాయలు రెంట్ వస్తుంది. ప్లాన్ ఉంది, లోన్ వస్తుంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకొని కూడా ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ కావాలంటే eighty to eighty five percent వరకు మనకి బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉందండి. సో ఈ ప్రాపర్టీ మంచి ప్రైమ్ లొకేషన్ అయిన భవానీపురం కబేళా సెంటర్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే చుట్టూ ఉండే ఏరియా కూడా చాలా క్లాస్గా మరియు నీట్గా ఉంటుంది. మరియు ఈ హౌస్ అనేది రోడ్డుకి డెడ్ ఎండ్లో ఉంటుంది కాబట్టి ఇంటి ముందు మీరు కారు అయితే పెట్టుకోవచ్చండి. దక్షిణం ఫేసింగ్లో ఉంటుంది, తూర్పు గుమ్మం అయితే ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో రేట్ ఏమి ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగని రేట్ పెద్దగా వేరియేషన్ అయితే ఉండదండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, bank auction properties, commercial, semi commercial, independent houses, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, ఏదైనా ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఎవరైతే సేల్ చేయాలనుకుంటారో వాళ్ళు మీరు మా ప్రాపర్టీకి మేము సేల్ చేసినందుకు గాను కమిషన్ ఇస్తామంటే కనుక మేము సేల్ చేసినందుకు గాను బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు మేము ఎవరికి కమిషన్ ఇవ్వం, జస్ట్ ప్రమోషన్ మాత్రమే చేయండి అంటే కనుక ఆ విధంగా కూడా చేస్తామండి. ప్రమోషన్ చేసినందుకు గాను సర్వీస్ ఛార్జ్ తీసుకుంటామండి. సో మీరు మీ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకొని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ప్రమోషన్ యాడ్ అయితే డైరెక్ట్గా మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ప్రతిదీ కూడా వీడియోలో తెలియజేస్తాం. ఎవరైతే బయర్స్ అంటే మీ ప్రాపర్టీ ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు ఉంటారో వాళ్ళు డైరెక్ట్గా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తారు. మీ ప్రాపర్టీ మీరే సేల్ చేసుకోవచ్చు, ఎవరికి కమిషన్ అనేది ఇవ్వాల్సిన పని లేదు. దీనికైనా మీరు మాకు సర్వీస్ ఛార్జ్ అనేది ఇస్తే సరిపోతుందండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే మీరు యూట్యూబ్లో వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీకు యాడ్ నెంబర్ అని ఉంటుందండి స్క్రీన్ మీద రెడ్ కలర్లో, ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you.